ఈరోజు లోకము ఈ పాపముతో పట్టబడి ఇది నానా విధములుగా యాతన పడుతూ ఉంది. లోకం చాలా యాతన పడుతుంది. ఒక్క మాటలో చెప్పాలనంటే మూలుగుతుందంట భూమి, ఆత్మలు మూలుగుతూ ఉన్నాయి. ఇంకో విషయం తెలుసా? పాపము వలన పట్టబడిన ఈ భూమి అట మనుషులు చేసిన పాపముల యొక్క భారము అధికమయ్యి మద్యం త్రాగిన వాడు తోలుతాడు చూసారా, అట్టా తూలుతుందంట భూమి. భూమి మత్తుని వలె తూలుతూ ఉంది అని అన్నాడు. ఎందుకు ఈ పాపం అంత ఘోరంగా ఉంది? కాబట్టి ఏదైనా చేస్తాననే వాళ్ళు ఉంటారేమో కానీ పాపము నుండి విడిపించేవారు ఎవరు లేరు. అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చి మనుషుల యొక్క పాపముల నిమిత్తము పరిశుద్ధుడైన యేసయ్య తానే పాపి అయిపోయాడు. హల్లెలూయా. ఆయన పాపి కాడు, అయ్యాడు. ఎవరి కోసం అంటే నీ కోసం, నా కోసం, మనందరి కోసం. కాబట్టి ఎందుకు ఇలా చేశాడు యేసు ప్రభు అని అంటే, పాపము వలన వచ్చు జీతము మరణం. అనేక మంది మరణిస్తున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు. ఈ నరకపు శిక్ష నుండి మనుషులు విడిపించబడాలని నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు వారు ఈ లోకములో ఆయన బలి అయిపోయాడు. అందుకనే కల్వరిగిరిలో యేసయ్య బలి అయిపోయాడు. ఆయన్ని వదకు తేబడిన గొర్రెవలే సిలువకు మేకులు వేసి ఆయన్ని సిలువలో బంధించి ఆయన రక్తమంతా కారేటట్లు చేసి ఆయన రక్తము ద్వారా నీ కొరకు నా కొరకు ప్రభువారు విడుదల ప్రకటించాడు. అందుకని బైబిల్ చెబుతోంది, ఇంత గొప్ప త్యాగం ఎవరు చేయలే. దేవతలు అనబడేవాళ్ళు, దేవుళ్ళు అనబడేవాళ్ళు, లోకములో మనుషులతో ఏర్పరచబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనుషులను సృష్టించిన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం ఏమిటో తెలుసా? నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన చేసిన త్యాగం ఏమిటి అని అంటే మానవాళి కోసం బలి అయిపోయాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మిర్యాలగూడలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నంద్యాలలో మార్చి నెల పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
నరసరావుపేటలో మార్చి నెల పదిహేనవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
గుంటూరులో మార్చి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో మార్చి నెల ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో మార్చి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Rajahmundry. అనంతపురంలో మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
నా పేరు నవీన.
మేము సత్తెనపల్లి నుంచి వస్తున్నాము. అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నాన్నగారితో ప్రార్థన చేయించుకున్నాం పిల్లల కోసం. నవంబర్ నెలలో నేను ప్రెగ్నెంట్. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.